హాయ్ ఫ్రెండ్స్, తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ అదృప శుభవార్త. ప్రతి ఒక్కరు కూడా ఇందిరమ్మ ఇల్లు అయితే డబుల్ బెడ్రూమ్స్ అయితే ఎప్పుడు వస్తున్నాయి, ఏ లిస్టులో ఇప్పుడు L one L two L three లిస్టులో ఇప్పుడు ఏ లిస్టు నడుస్తుంది తెలుసుకున్న ముందు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన bell icon all symbol button గంట సింబల్ నొక్కితే నేను వేసే లేటెస్ట్ అప్డేట్స్ వీడియోస్ నోటిఫికేషన్స్ మీకు వెంటనే అయితే వస్తాయి. లేట్ చేయకుండా అయితే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. డబుల్ బెడ్రూమ్స్ ఇందిరమ్మ ఇల్లు ఇప్పుడు ఎల్ వన్ లిస్టు ప్రస్తుతం అయితే జరిగిందండి. నా ఐదు మీకు నాలుగు విడతలుగా ఐదు లక్షల రూపాయలు అయితే ఇస్తున్నారు. ఇప్పుడు నాలుగు వందల చదరపు అడుగుల నుంచి ఆరు వందల చదరపు అడుగులు అరవై గజాల లోపు ఉంటేనే మీకు ఇస్తారండి. లేక ఒకవేళ ఎక్కువగా అయితే మాత్రం బిల్ అనేది శాంక్షన్ అనేది కాదు అని చెప్తున్నారు. అలాగే సెకండ్ లిస్టు డబుల్ బెడ్రూమ్స్ ఇందిరమ్మ ఇల్లు అయితే ఇప్పుడు సంగారెడ్డి, రంగారెడ్డి, మేడ్చల్ ఈ ఏరియాలో అయితే ఇస్తున్నారు. ఇంతకుముందు బాచారం, ప్రతాప్ సింగారం, ఫిర్జాదిగూడ, ఉప్పల్, అలాగే వీళ్ళు మేడ్చల్, మల్లాపూర్ ఏరియాలో అయితే ఇవ్వడం జరిగింది. ప్రస్తుతం అయితే సంగారెడ్డి, రంగారెడ్డి, మేడ్చల్ ఏరియాలో అయితే ఇవ్వడం జరుగుతుంది. వీళ్ళకు ఈ ఏరియాలో ఇవ్వడం జరుగుతుంది కాబట్టి శాంక్షన్ అనేది చేయడం జరుగుతుందండి ప్రతి ఒక్కరికి కూడా. ఇప్పుడు ఒకవేళ మీకు డబుల్ బెడ్రూమ్స్ వచ్చినట్టయితే జిహెచ్ఎంసీ పరిధిలో అయితే రావడం జరుగుతుంది. గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ సంస్థలో, నగర పౌర సంస్థలో, హైదరాబాద్లో కానీ ఇక్కడ కొన్ని ప్రాంతాల్లో ఇవ్వడం జరుగుతుంది. అయితే ఇప్పుడు ఒకవేళ మీకు వచ్చిందనుకోండి, ఫోన్ల ద్వారా మీకు మెసేజ్ కానీ ఫోన్ కానీ మీకు ఇన్ఫార్మ్ చేస్తారు. కన్ఫర్మ్ అయితే మాత్రం ఇన్ఫార్మ్ అనేది చేయడం జరుగుతుంది. చూసారు కానీ లైక్ చేయండి. Thanks for watching.